కంచం
కూడా తినరా బువ్వ పెడతారు మీరు.
కాదు, ఇప్పుడు నాకు వన్ కేజీ నేను ఒక్క తింటాను ఫోటో పెట్టది.
ఆడున్నాడు, అటు వచ్చిండు, ఇడికి రాలే. పట్రా.
సోముదా తినాల పెట్టిన అది టేస్ట్.
ఏదో ఇంట్లో కింద పడేసుకుంటున్నా.
తినాలి అటు తింటాను ఫోటో.
చిన్న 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 వీడియో పెడుతుంది సాయంత్రం ఫోన్ లో చూడరు ఇక.
తినరా ప్రశాంత్, టేస్ట్ ఎట్లుందో చెప్పాలి నువ్వే.
వాళ్ళకి పెట్టి నువ్వు పెట్టడం ఏంది? తినాల్సిందే ఎవడన్నా కానీ. కాక కొడుకు కొడుకే తర్వాత.
పేకటే పేకటే, బామర్ది బామర్ది.
టేస్ట్ చెప్పరా.
ఏయ్, నసరీన్ పట్టు.
ఆ, తీసు.
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
బాగుంది.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం? హాస్యం సరదాగా ఉండాలి శాస్త్రి గారు.
ఆ, తీసుకున్నప్పుడు పెడతాయి.
ఆయన ఆయన పెట్టింది అసలు పచ్చడి పెట్టింది ఆయన. ఆయన ముద్ద పెట్టేది ఏమో. ఇచ్చామా? అయ్యో ఇటు తిరగమ్మా, ఇచ్చామా, ఇచ్చుడు.
నాన్న కలుపుతుంటే మేము మంచిగా ఊరుకుంటూ తింటుంటే.
పెట్టిస్తారా? పది కాయలు తెచ్చుకుంటే
పెట్టిస్తా.
పది కాయలు కాకుండా ఇరవై కాయలు తెచ్చుకొని
తిన్నమంటే నాకు తెలియంది నువ్వు.
పెట్టిస్తా.
తెచ్చుకో, అన్ని తీసుకొచ్చి పెట్టు, పెట్టిస్తాడు.
అన్న నువ్వు డైలాగ్స్ కాదు చూసి నీ డైలాగ్స్ పెడతావు కదా, అందుకే.
సీజన్. ఏ తింటావా?
ఏదో దాన్ని నిన్నున్నాను రేపు నువ్వు.
ఫోన్లోనే సరిపోయిందండి కదా.
దాని నిండనా? దాని నిండా నేను తొక్కు కలిపి డబ్బాలకి ఎత్తేసిన. అది అట్లనే ఉంటే దాంట్లో అన్నం కలుపుకొని తింటే మాకు ఇష్టం అన్నట్టు.
దారా.
పుచ్చుకోండి.
టేస్ట్ ఎట్లా ఉంది?
ఉన్నాడు, బిజీగా ఉన్నాడు వాడు, ఆలోచన
రే యశ్వంత్,
ఏయ్!
ఆ రోజు నాడు వెన్నీళ్ళు పోసుకురా పో. రోజు నాడు వెన్నీళ్ళు
అట్లా తెలుస్తారు అనమాట.
ఇద్దరు చెల్లిడి పెట్టుకో, ఎవరు చూడరు.
ఆపే, మళ్ళీ వచ్చినా చూద్దు.
మళ్ళీ వచ్చిన దుడ్డు.
ఈరోజు నీకు మంచి వీడియో వచ్చింది పో.
మళ్ళీ వీడియో వచ్చింది పో.
నీ అంత చూస్తాను నిన్ను.
కుంభకర్ణుడు.
మాటలు అంటుంటే ఒక్కొక్కరికి తిరుగుతాను.
ఇదేంటి ఇంత పెట్టారు?
తింటే తరిగిపోద్దిలే.
అక్క తమ్ముడు
చూస్తున్నా అంత నోట్లో వేసుకుంటావా? చూద్దాం ఆగు. ఆగు. చేయి చూపియాలి, చేయి చూపియాలి. జరుగు జరుగు జరుగు. ఏ చేతులు ఉందిరా ఇంకా.
మాటికుందిలే నీకు వీడియో అయితే. ఊరి నుంచి ఫోన్ చేయాలి, ఏంద్రా నువ్వు కనబడుతున్నావు యూట్యూబ్ లో అని.
నోరు పట్టట్లే.
గిన్నె మొత్తం నేనే ముంగల పెట్టుకుని తిన్నట్టుంది కదరా.
బాగుందమ్మా. నేను తీసుకున్నప్పుడు ఐదు వందలు. ఈ మధ్యన ఈ సంత నిన్న చూపించింది గిన్నె.
చేతిలో ఉంది ఫ్రెండ్స్. ఇంకా
కొంచెం వెళ్ళే.
నేను కంప్లీట్ చేయి.
బోర్ బంద్ చేసినా నీళ్ళ సప్పుడు ఇంకా వస్తుందండి.
అందరికీ తెలిసిపోయిందా? సరే వదిలేయండి.
ఒక పొద్దు కదా ఆమెకి ఇలా ఒక పొద్దు కదా, ఆమె సపరేట్.
కాదు మామ, అప్పట్లో అందరు జాయింట్ ఫ్యామిలీ ఉంటది కదా.
పోదాం నిజంగానే మంచిగా.
అవును.
బాగాలేదు.
ఈ ఆఫ్రికా అంటే ఓ గాడ లోపల ఒక పెద్ద ఒకటి ఉంది చూడు.
ఇదంతా కానీ గుట్ట మీద ఎక్కుదాం.
ఎందుకు ఎత్తుకొని తిన్నాం మేము. కానీ ఇది బాడక చిన్నగా ఉన్నప్పుడు అయితే సంకకేసుకొని తిరిగేది. అప్పుడు గ్యాస్ స్టవ్ ఉండేది రజని. ఈ బాడక ఒక అన్నం పెట్టుకొచ్చి నేను తిని మెలకొని ఉండేది.
ఏడోకు నా నీ జీవితంలో సహజమే. నువ్వు పెట్ట- ఒక ముద్ద పెట్టలేదన్న.
ఒక ముద్ద పెట్టేది నేను. ఏయ్, పడేసిన రాకులు అయి నువ్వు ఇచ్చిన కొడతానంటివే.
ఇంక ఇప్పుడు మళ్ళీ పోతాం ఇతరకుల కోసం.
మల్లేసు వద్దా?
పట్రా ఆకుకి ఐదు రూపాయలు.
ఏందిరా?
నాకు ఆరు గంటలకు
పని చేయి ఇంకా నువ్వు పడుకో, కూర్చో. ఇద్దరే కూర్చోలేదు ఒక్కరు కూడా పట్టు.
ఇదొక హఠాత్ పరిణామం.
పోనీలే, ఏదో ఒకటి కానీ మొత్తానికైతే వాడు గుడ్డుకున్నప్పుడు వచ్చి పెద్దోడైనా.
లేదు, వాళ్ళ అక్కలు అన్నారు అప్పుడే, ఇది పాలు అది ఏం లేదు, డబ్బు పాలు పెట్టి ఇట్లా చేస్తున్నారంటే బర్రెదాన్ని వేసినట్టు వేసి అంగన్వాడి పిండి.
పుట్టినప్పుడు బాగానే ఉండే పాలు, పాలు ఎక్కువైనాయి అని చెప్పేసి.
అబ్బా కమలా సార్.
అయితే ఇంకా మళ్ళీ ఏం చేసిండు, ఈ అంటే తిండి వల్ల కూడా కొన్నది
శివానికంటే పెద్దోడు
నలుగురు అయితే మీకు
నలుగురు వెనకట పెద్దోడు అంటే
కౌసు.
ఏదో ఒకటి కానీ మొత్తానికైతే వాడు గుడ్డు ఉన్నప్పుడు వచ్చి పెద్దోడైనా.
ఆ, లేదు, ఆ, వాళ్ళ అక్కలు అన్నారు అప్పుడే ఇది పాలు అది ఏం లేదు, డబ్బు పాలు పెట్టి ఇట్లా చేస్తున్నారంటే బర్రెకు దాని చేసినట్టు వేసి అంగన్వాడి పిండి.
పుట్టినప్పుడు బాగానే ఉండే పాలు, పాలు ఎక్కువైనాయి అని చెప్పేసి పిండి పారవచ్చింది.
ఏమైతుందిరా?
కారు అని మట్ల అన్న
పారవచ్చింది. మళ్ళీ ఫస్ట్ వాడు పుట్టినప్పుడు పాలు ఇదైనాయి కదా అక్క, అప్పుడు పిండి పారవసట్లా ఇక ఎండిపోయినాయి.
అయితే ఇంకా మళ్ళీ ఏం చేసిండు, ఈ అంటే తిండి వల్ల కూడా కొన్నది.
శివానికంటే పెద్దోడు
నలుగురు అయితే మీకు
నలుగురు వెనకట పెద్దోడు అంటే
కౌసు.
కాదు, వీళ్ళు తిన్న మీద నాకైతే బుద్ధి దొరికింది. అప్పుడే
ఇందాక టిఫిన్ తిన్నది.
మరి నేను తింటున్నా. నాకు నీళ్ళు జగ్గు జగ్గే.
ఇద్దామా? ఆ? కాయనా?
లింక్ లేకుండా నాకేంటి ఈ కన్ఫ్యూజన్?